కార్యకర్తలంతా ఆకలి అవుతా ఉన్నట్టుంది నీకు. ఇంకా గట్టిగా జై జగన్! అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే రమేష్ రెడ్డి గారు ఓ మాట చెప్పినారు. "దో బాబు, కొంచెం నేను 25 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారితో పనిచేశాను. నేను ఆయన 25 సంవత్సరాలు అయితే నేను 28 సంవత్సరాలు పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వేగంగా జనాదరణ కోల్పోయిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మేము గ్రామాలు పోయినప్పుడు మాట చెప్తున్నారు, సార్ ఇప్పుడు ఎలక్షన్ పెట్టమని చెప్పండి మాట. మరి అమరావతిలోనే నేను రాజధాని కడతానని చెప్పి ఈరోజు కూడా చెప్తున్నటువంటి వైనము ఈరోజు మన ప్రసార మాధ్యమాలు చూస్తే 100 రోజుల పరిపాలనలోనే చాలా ఈరోజు గ్రాఫ్ పడిపోయింది. ఈరోజు ఇప్పుడు కానీ ఎన్నికలు పెడితే మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులంతా కూడా ప్రభుత్వ కార్యాలయం రాకుండా ఇది మా ప్రభుత్వము, మీరు వచ్చేదానికి వీలు లేదని చెప్పి ఈరోజు హుకుం జారీ చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యమా, నిరంకుశంలో ఉన్నామా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. గత 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా మనం చేయాలి. మరి తెలుగుదేశం కార్యాలయం రావద్దని చెప్పాల. కానీ ఈ రోజు చూస్తే ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు వైసీపీ ఎంపీపీ మీ ప్రభుత్వం కార్యాలయం రావద్దండి, జెడ్పీటీసీ మీరు రావద్దండి, ఇంకో పదవిలో ఉన్నటువంటి సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా ఇది మీ ప్రభుత్వం కాదు, మీరు రావాల్సిన అవసరం లేదు ప్రభుత్వం కార్యాలయం అంటే అనే పరిస్థితి ఈరోజు చూస్తున్నామంటే మరి మనం ఈ దేశంలో ఉన్నామా వేరే దేశంలో ఉన్నామా ఒక్కసారి ఆలోచించాలా. ఖచ్చితంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా. రేపు భవిష్యత్ మందే, రేపు అధికారం మందే, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయ్యేది నూటికి రేపు తూర్పున సూర్యోదయం ఎంత నిజమో ఎంత వాస్తవమో మళ్ళీ 4.5 సంవత్సరాల తర్వాత మన నేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేది వాస్తవం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు నూతన అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఆకాపేట అమర్నాథ్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.